గవర్నమెంట్లో ఒక కీలకమైన పాత్రలు ఉన్నప్పుడు, వాళ్ళు స్టేట్ గవర్నమెంట్లో పనిచేస్తున్నప్పుడు వాళ్ళను కించపరిస్తే ఎవరికైనా బాధ అనిపిస్తుంది. ఆ బాధలో భాగంగా చెప్తారు ఆయన కూడా ఒక బాధితయుతంగా ఉన్నాడు కదా. సో ఆ సుకుమారు అట్లాంటి సీన్లు పెట్టకూడదు, ఇక ముందు ఎంకరేజ్ చేయొద్దు అనే ఉద్దేశంతో పెట్టొచ్చు కదా.
సినిమా రిలీజ్ అయినాక 20 రోజుల తర్వాత అలాంటి ఆరోపణ చేయాల్సిన అవసరం ఏముంది? సినిమా రిలీజ్ అయిన తర్వాత చేయొచ్చు కదా.
అవును, ఆ మూవీ చూసింది నిన్న చేసింది, నిన్న చూసిన చెప్పింది కదా, చూసిన తర్వాత రియాక్ట్ అయ్యింది ఆయన. చూడలేదు అంత, అప్పటి వరకు సినిమా చూడలేదు, చూసిన తర్వాత రియాక్ట్ అయితే ఇట్లాంటి సీన్లు పెట్టకూడదని చెప్పి కంప్లైంట్ ఇచ్చిండు.
కింద పోలీసు వాళ్ళు కూడా కామెంట్ చేశారు, సార్ నేను సినిమా చూశాను, సినిమా చూసినప్పుడు ఆ సీన్ చూస్తే నాకు కూడా బాధగా అనిపించింది అని అన్నారు. మరి వాళ్ళు కూడా కంప్లీట్ చేయడానికి అవకాశం ఉన్నా కూడా ఎందుకు చేయలేదు? అంటే ఇప్పుడున్న పరిస్థితులలో revanth reddy గారి ప్రభుత్వం పోలీసుల మీద ఒత్తిడి వల్ల ఏసీపీ గారు కూడా బయటకు వచ్చి అలా ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందా? దాని వెనుక ఉన్న కారణం ఏంటి అసలు?
తీన్మార్ మల్లన్న ఒక సంఘ సేవకుడు, సమాజం కోసం ఆలోచించేవాడు కాబట్టి, ఒక బీసీల కోసం ఆలోచించేవాడు కాబట్టి అతను రియాక్ట్ అయ్యి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అంటే దీంట్లో ప్రతి ఒక్కరు 4 కోట్ల మంది చూస్తే 4 కోట్ల మంది రియాక్ట్ కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎంతమంది ఎవరికి సమాజ స్పృహ ఉంటుందో వాళ్ళు రియాక్ట్ అవుతారు, కంప్లైంట్ ఇస్తారు. సో దానికి ఆ కోణంలో పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తారు.
రాష్ట్రంలో అనేక సమస్యల మీద స్పందన లేని ఎమ్మెల్సీ మల్లన్న అల్లు అర్జున్ విషయంలోనే స్పెసిఫిక్ ఎందుకు మాట్లాడుతున్నారు? మరి లగచర్ల ఘటన చూడొచ్చు, దామగుండం కావచ్చు, నల్లమల్ల కావచ్చు, గురుకులాలో విద్యార్థులు చనిపోతే మాట్లాడిన మల్లన్న దీని మీదనే మాట్లాడుతా అంటే మీరు కూడా రాజకీయంగా అల్లు అర్జున్ అడ్డు పెట్టుకుని ఎదగాలనుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు?
గురుకుల విద్యార్థులు 44 మంది ఇప్పుడు కూడా అశోక్ నగర్లో ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుని చచ్చిపోయింది.
ఎవరు ఎదగలని కాదు, ఇక్కడ జరిగిన సంఘటన ఒక సామాజికంగా
ఇవన్నీ సంఘటనలు కాదని ఇది ఒక్క సంఘటనమైనా రోజు
రోజు జరుగుతూనే ఉన్నాయి కదా.
అంటే రోజు రోజు మల్లన్న అంటే మల్లన్న ఈ సంఘటన పైన రియాక్ట్ అయ్యిండు కాబట్టి మీరు ప్రశ్న చేసారు, ఆ ప్రశ్నకు బదులిస్తున్నాం.
ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది?
సో దానికి సంబంధించి ఏం లేదు కదా.
ఓకే సార్, ఇప్పుడు ఒక విషయం ఏంటంటే బౌన్సర్ వ్యవస్థ వల్లే ఆ రోజు అక్కడ తొక్కిసలాట జరిగిందని పోలీసులు ఆరోపిస్తున్నారు. కానీ వాళ్ళు ఏమంటున్నారంటే పోలీసులు లాఠీ చార్జ్ చేయడం వల్లనే తొక్కిసలాట జరిగిందని అంటున్నారు. దీన్ని ఎట్లా చూడొచ్చు?
అంటే అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అక్కడ పర్మిషన్ లేదు, అటు అల్లు అర్జున్ గారు రావడానికి పర్మిషన్ లేదు. ఆ పర్మిషన్లో భాగంగా ఏంటంటే పోలీసు వాళ్ళకు ఎవరైనా సెలబ్రిటీ వచ్చినా కానీ, ఒక ఒక సంఘంలో ఒక గౌరవపైన వ్యక్తి వచ్చినా కానీ, ఒక సెలబ్రిటీ వచ్చినా కానీ వాళ్ళకు సెక్యూరిటీ ఇవ్వాల్సిన అవసరం పోలీసు వాళ్ళకు ఉంటుంది సమాచారం తెలిసిన తర్వాత.
అవును
సో దాంట్లో భాగంగా అప్పటికే చాలామంది గుమిగూడిరు, అక్కడ లక్షల మంది, వేలాది మంది, లక్షలాది మంది గుమిగూడిరు.
అవును
గుమిగూడితే రేపొద్దున ఇంకా ఇంత పెద్ద ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది, గాయాల పాలే అవకాశం ఉంది. దాన్ని కొంచెం కంట్రోల్ చేయడానికి కంట్రోల్ చేసిండ్రు. అంటే లాఠీ చార్జ్ చేయడం వాళ్ళ ఉద్దేశం కాదు, అంటే ప్రజాక్షేమం కోసం, ప్రజల సంక్షేమం కోసం వాళ్ళు అక్కడ ప్రొటెక్ట్ చేయడానికి. అంటే అల్లు అర్జున్ గారు కూడా రేపొద్దున ఒక సెలబ్రిటీ కాబట్టి ఆయన కూడా ఏమైనా జరిగే అవకాశం ఉంటుంది.
అవును అవును
సో దాంట్లో భాగంగా పోలీసు వాళ్ళు ప్రొటెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళు కంట్రోల్ చేసిండ్రు. ఒకవేళ పోలీసు వాళ్ళు అక్కడ కంట్రోల్ చేయకుంటే ఆ రోజు ఇంకా పెద్ద ప్రాణాలు నష్టం జరిగేది, ఇంకా గాయాల పాలయ్యే వాళ్ళు, ఇంకా ఆభాసు పాలయ్యే వాళ్ళు.
ఆల్రెడీ కోర్టులో కేసు నడుస్తుండగా అల్లు అర్జున్ ఇంటి పైన దాడిని ఎట్లా చూసుకోవచ్చు? వాళ్ళకి ఎట్లాంటి శిక్షలు పడతాయి?
అంటే అది ఖండిస్తున్నాం డెఫినెట్లీ, అది తప్పే. ఒక కేసు నడుస్తున్నట్టు కాదు, ఒక సివిలియన్గా ఎవరిపైన ఎవరు దాడి చేసినా తప్ప. ఎందుకంటే ఆయన ఒక సెలబ్రిటీ అయినా కానీ ఏమైనా కానీ ఒక ఏ కోణంలో ఆలోచించినా అది తప్పే.
ఇక దాడిలో అయ్యప్ప మాలేసిన ఆయన కూడా ఉన్నాడు. అదే మాలేసిన ఆయన పైన గతంలో దాడి జరిగితే ఇబ్బంది పెట్టారు. ఇలా మాలేసిన ఆయన దాడికి పోయిండు, అది ఎట్లా చూసుకోవచ్చు?
అంటే దాడి అంటే ఆయన మనోభావాలు ఏ విధంగా దెబ్బతిలేదు. సో ఒక సంఘటన జరిగినప్పుడు రేవతికి సంబంధించిన కుటుంబానికి ఇంతవరకు రియాక్ట్ కాలేదని చెప్పి భావం కొద్దీ ఏం మళ్ళీ హ్యూమన్ బీయింగ్ ఉంటుంది కదా, ఆ హ్యూమన్ బీయింగ్తో మనం రియాక్ట్ అయ్యిండు. సో దాంట్లో భాగంగా అయ్యప్ప మాల వేసినా ఇంకా మీరున్నా ఎవరైనా రియాక్ట్ అవుతారు. ఎందుకంటే మొన్నటికి మొన్న
అంటే ఎవరైతే రేవతి వాళ్ళ హస్బెండ్ ఏమన్నారంటే,
ఒక మీడియా మిత్రుడు ఒక సమాచారాన్ని సేకరిస్తున్న క్రమంలో ఒక దగ్గరికి వెళ్ళి అడగడం జరిగింది. ఆ మోహన్ బాబు గారి మైకు తీసుకొని కొడితే అతను గాయాలపై హాస్పిటల్లో ఇప్పుడు కూడా ఇంకా డిశ్చార్జ్ కాలేదు. సో కొన్ని సంఘటనలు అనుకోకుండా జరిగిన సంఘటనలు ఉంటాయి, ఆయనకు రియాక్ట్ అవుతారు అక్కడ. ఆయన మోహన్ బాబుకి ఏమున్నదో, ఈయనకి ఏమున్నదో, అల్లు అర్జున్కి ఎట్లున్నదో, సో ఆ స్వామికి ఏ విధంగా రియాక్ట్ అయ్యిందో తెలియదు. సో అక్కడ
Sir, Telangana government cinema industry అనుకోవచ్చా? ఈ ఇండస్ట్రీ అనేది ఇంకా ఏపీకి వెళ్ళిపోతుంది అనే పరిస్థితి ఉందా ఇప్పుడు?
సినిమాకు ఆ Telangana ఇండస్ట్రీకి దానికి ఈ కేసుకు సంబంధం లేదు యాక్చువల్లీ. ఎందుకంటే హైప్ తీసుకొచ్చుకున్నది ఆయనే, రకరకాల వేరుపరచు మాట్లాడింది అల్లు అర్జున్. అంటే సినిమా ఇండస్ట్రీని ఒక్కడిని నేను ఒక్కడిని అని చెప్పి అన్న కోణంలో మాట్లాడిండు.
సార్, అంటే బయట చాలా మంది ఏం చెప్తున్నారంటే ఒక అసెంబ్లీలో 1.5 అవర్ పైగా దీని మీద డిస్కషన్ పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంటే చాలా ప్రజలకు ప్రాబ్లమ్స్ ఉంటాయి, చాలా సిచ్యువేషన్స్ ఉంటాయి. బయట జరిగే అసెంబ్లీలో ఒక హీరో గురించి ఒక 1.5 అవర్ డిస్కస్ చేయడం అనిపిస్తుంది, దానికి మీ సమాధానం ఏంటి?
అంటే దీనికి ఈ సంఘటనకు సంబంధించి పూర్తి బాధ్యత ఎవరు? ఈయన. ఎందుకంటే ఆ రోజు 5 థియేటర్లో సినిమా రిలీజ్ అయింది. 5 థియేటర్లో రిలీజ్ అయినప్పుడు 4 థియేటర్లు ఏం జరగలేదు, ఒకటే థియేటర్లో సంఘటన జరిగింది, ఒక ప్రాణ నష్టం జరిగింది, ఒక కుటుంబం రోడ్డుపైకి వచ్చింది. రోడ్డుకి వచ్చిన క్రమంలో సినిమాకు సంబంధించిన వ్యక్తి పైన వాళ్ళ ఇంటికి వెళ్ళి, అంటే ఇక్కడ ఒక రేవతి కుటుంబాన్ని పరామర్శించాల్సింది పోయి ఆ సినిమా యూనిట్కి సంబంధించిన వాళ్ళు కానీ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఒక రేవతి కుటుంబాన్ని పరామర్శించి పోయి ఆ అల్లు అర్జున్ గారి పైన సింపతి చూస్తున్నారు.
అంటే వాళ్ళ ఇష్టం ఉన్న వాళ్ళకి సింపతి చూపించుకునే అధికారం వాళ్ళకు ఉందా?
ఆ సింపతి ఇస్తున్న క్రమంలో వాళ్ళ ఇంటికి వెళ్ళి హగ్ చేసుకోవడం ఇవన్నీ చేసుకోవడం వల్ల ఈ కేసు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. సో తప్పు జరిగిపోయింది, తప్పు జరిగిపోయిన తర్వాత తప్పుకు సంబంధించింది ఈ విధంగా తప్పు జరిగింది, సరే ఏమో ప్రజలకు ఆ రేవతి కుటుంబానికి మేము క్షమాపణ చెప్తున్నాను, బహిరంగ క్షమాపణ చెప్తున్నాను చెప్పి ఒక క్షమాపణ చెప్పాల్సింది, వాళ్ళకి ఆర్థికంగా మేము ఆదుకుంటామని చెప్పి ఒక స్టేట్మెంట్ కానీ ఇవ్వలేదు.
కానీ అంటే రెండో రోజు నుంచే వీళ్ళ టీం.